స్థానిక రామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో 2003-2006 విద్యా సంవత్సరంలో బీఎస్సీ, బీజెడ్సీ డిగ్రీ చదివిన పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనాన్ని కళాశాల ప్రాంగణం స్వామి వివేకానంద ఆడిటోరియంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా కళాశాల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. అనంతరం పూర్వ విద్యార్థులు తమ అనుభవాలను, జ్ఞాపకాలను ఒకరితో ఒకరు పంచుకున్నారు. కళాశాల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డిని, ప్రిన్సిపల్ సుబ్బయ్యను పూర్వ విద్యార్థులు ఘనంగా సత్కరించారు.
డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కళాశాలలో 2003-2006 విద్యా సంవత్సరంలో చదివిన విద్యార్థులు ఈ రోజు పూర్వ విద్యార్థుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం సంతోషదాయకమని అన్నారు. తమ కళాశాలలో పూర్వ విద్యార్థుల కమిటీ ఏర్పడిందని, అందులో సభ్యత్వం పొందవచ్చన్నారు. పూర్వ విద్యార్థుల వారి అనుభవాలు, వారు పనిచేస్తున్న సంస్థల నుండి తమ విద్యార్థులకు తమ అనుభవాలను పంచుకోవడానికి గెస్ట్ ఫ్యాకల్టీగా పిలవడం జరుగుతుందని తెలిపారు. పూర్వ విద్యార్థుల అల్యూమిని చాలా పటిష్టంగా ఉందని, నాక్ వంటి ఇన్స్పెక్షన్స్ జరిగినప్పుడు అల్యూమిని ప్రాధాన్యత ఎంతో ఉంటుందని అన్నారు. కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థులు అందరినీ ఫేస్బుక్ ద్వారా కలిపే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. పూర్వ విద్యార్థులు తమ అనుభవాలను పంచుకున్నప్పుడు విద్యా వ్యవస్థలో ఏమైనా మార్పులు చేయడానికి ప్రయత్నం చేసిన వారం అవుతామని అన్నారు. దాదాపుగా 40 సంవత్సరాల కాలంలో అనేక మంది విద్యార్థులు ఈ కళాశాలలో చదివారు, దేశ విదేశాలలో స్థిరపడ్డారని, పూర్వ విద్యార్థుల సమావేశాలు జరిగినప్పుడు తమ కళాశాలల అభివృద్ధి కొరకు వారి అభిప్రాయాలు, సూచనలు స్వీకరించడం జరుగుతుందని అన్నారు. పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఈ కళాశాలలో చదివినందుకు చాలా గర్వపడుతున్నామని, క్రమశిక్షణకు రామకృష్ణ కళాశాల మారుపేరని పేర్కొన్నారు. చాలా మంది ఉన్నతమైన చదువులు చదివి వివిధ సంస్థలలో, వ్యాపార రంగాలలో, విద్యా సంస్థలలో స్థిరపడ్డామని చెప్పారు. ప్రత్యేకంగా ఇలా కలుసుకోవడం చాలా సంతోషాన్ని కలిగిస్తుందని అన్నారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేసుకుని తమకు చదువులు చెప్పిన గురువులను సత్కరించుకోవడం గొప్ప అవకాశమని, విద్యాబుద్ధులు, క్రమశిక్షణను నేర్పించిన ప్రతి అధ్యాపకునికి మేము రుణపడి ఉంటామని తెలిపారు. ఆనాడు చదువుతో పాటు క్రమశిక్షణను నేర్చుకున్నామని, ఆ క్రమశిక్షణ నేడు మా జీవితాలలో ఎంతో ఉపయోగపడిందని చెప్పారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు సురేష్, హర్షవర్ధన్, అనిత, మారం కృష్ణ, అబ్దుల్ సలీం, సురేష్, విజయ్, వనిత, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, కళాశాల అధ్యాపకులైన డాక్టర్ సురేష్, మల్లికార్జున, మేరీ, లలిత సరస్వతి, హిమబిందు, వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు, సత్యనారాయణ, కవిత, మురళీధర్, నాన్ టీచింగ్ అటెండర్లను ఘనంగా సత్కరించారు.
మీ గత స్మృతులను నెమరు వేసుకుంటూ మీరు ఎంజాయ్ చేయటం, అలాగే అధ్యాపకుల యొక్క తో మీకున్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకోవటం, కళాశాలని గుర్తు చేసుకోవటం, ఇవన్నీ కూడా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి విషయంగా భావిస్తున్నాను. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినటువంటి కార్యసాధకుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒకటి రెండు పేర్లు కాదు, చాలామంది ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా సమిష్టిగా అభినందిస్తున్నాను. ఎవరొకరు కంటగట్టడానికి ముందుకు వస్తే తప్ప కార్యక్రమం ఏర్పాటు కావటం, కొనసాగటం అనేటువంటిది కష్టం. సో అలాంటి రిస్క్ తీసుకొని మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు సురేష్, కృష్ణ, అమ్మాయి అందరినీ కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. చాలామంది టీచింగ్ ప్రొఫెషన్లోను, ప్రత్యేకించి యూనివర్సిటీలో జాయిన్ కావటం, యూనివర్సిటీలో టీచింగ్ ప్రొఫెషన్లో ఉండటం, స్కూల్స్లో టీచింగ్ ప్రొఫెషన్స్లో ఉండటం, కాలేజెస్లో టీచింగ్ ప్రొఫెషన్స్లో ఉండటం, అలాగే మీరు చదువుకున్నటువంటి బాటనీకి సంబంధించినటువంటి కానీ కెమిస్ట్రీకి సంబంధించినటువంటి వాటిలో కూడా దాంట్లో ప్రొఫెషనలిస్ట్గా ఎదగటం అనేటువంటిది నిజంగా చాలా గర్వించదగ్గటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. పరిస్థితులు ఎలా ఉన్నా వాటిని మనకు అనుకూలంగా మార్చుకోవడం అనేటువంటిది తెలివైనటువంటి వ్యక్తిగా మనం చేసేటువంటి పరిస్థితి. ఆలమ్ని ఈరోజు ఇంత మంచి స్థాయికి ఎదిగినందుకు నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంకా మంచి భవిష్యత్తు మీకు ఉంది అనేటువంటి భావంతో ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది.
ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఇంకొక పర్యాయం మీకు ధన్యవాదాలు చెబుతూ, ముఖ్యంగా ఇలాంటి ఆత్మీయ సమ్మేళనం అనేటువంటిది ఏర్పాటు చేసుకోవటం వల్ల నిజ జీవితంలో తమ క్లాస్మేట్స్ ఏ విధంగా ఉన్నారు అన్నటువంటి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవటానికి, ఒకరి అభిప్రాయాలు మరొకరు ఎక్స్చేంజ్ చేసుకుని రాబోయే కాలంలో ఒకరికొకరు సహకరించుకోవటానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ కళాశాలలో చదువుతున్నప్పుడు మనం ఏం చేశాము, ఒకవేళ ఎన్ఎస్ఎస్లో ఉండినప్పుడు ఏమైనా సంఘటనలు, ఎన్సిసిలో ఉన్నప్పుడు ఏమైనా విషయాలు, ఇప్పుడు టూర్ గురించి చెప్పారు, వీటన్నిటిని గురించి మీరు ముచ్చటించుకోవటం వల్ల ఒక విధమైనటువంటి ఆనందం ఏర్పడుతుంది. కాబట్టి వ్యక్తి జీవితానికి ఆనందం అనేటువంటిది ప్రధానం. అది ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆ ఆరోగ్యం ఆయు ప్రమాణాన్ని కూడా పెంచుతుంది. కాబట్టి ఆనందాన్ని పంచుకునే విషయంలో మీరు ఎప్పుడూ వెనకాడవద్దని చెబుతున్నాను.